పవిత్రురాలైన కన్యకగా యేసయ్యకు మనం ప్రదానం చేయబడ్డాం. వివాహం చేయబడాలి మనకు. ఆ వివాహం చేయబడేంత వరదాకా మన జీవితాన్ని ఏమాత్రం అపవిత్రపరచుకోవద్దు. మన జీవితాన్ని ఎంత మాత్రం పాడు చేసుకోకూడదు. ఆయన వచ్చేంత వరదాకా ఆయన కొరకు ఎదురు చూసే పెళ్లి కుమార్తెగా మనల్ని మనం ప్రత్యేకంగా కాపాడుకోవాలి. పెళ్లి కుమార్తెలైన కన్యకలు ప్రత్యేకంగా ఉండేవారు. వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గది ఉంటుంది. ఈరోజు నీవు నేను ప్రత్యేకంగా ఉండాలి. యేసయ్య త్వరగా రాబోతున్నాడు. పెళ్లి కుమారుడు త్వరగా రాబోతున్నాడు. ఏ డాగు, ఏ మచ్చ, ఏ ముడత, ఏ కలంకం లేని ఒక నిష్కలంకమైన పెళ్లి కుమార్తె వలె, ఆయన కొరకు సిద్ధపడిన వధువు వలె మనము.